Hi, hello, welcome to Dawath Dil Se. Sorry అండి, సారీ ఫర్ లేట్, కాస్త లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. బట్ మీకోసం మంచి స్వీట్ రెసిపీ తీసుకొచ్చేసా. సో చూస్తున్నారు కదా, kaddu ki kheer. So late లేకుండా స్టార్ట్ చేసేసాను ఆల్రెడీ. ఫస్ట్ అయితే కద్దు అంటే సొరకాయ. ఫస్ట్ అయితే సొరకాయని ఇలా తురుముకోవాలి. కాస్త చూపించిన విధంగా, అంటే మరీ సన్నగా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు తురుముకోండి. సో ఫస్ట్ అయితే సొరకాయని తీసుకునేటప్పుడు అది ఎక్కువగా ముదిరింది కాకుండా, అలా అని చెప్పి చాలా లేతగా ఉండకుండా కొంచెం మీడియం సైజులో తీసుకోండి. నేను 1 కేజీ సొరకాయ తీసుకుంటే నాకు ఒక పావు కిలో అంతా వచ్చింది ఇది. సో చూస్తున్నారు కదా, అలా అది చూసుకొని తీసుకొని తురుముకోండి. ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసేసా. సో ఫస్ట్ డైరెక్ట్గా సొరకాయని వేసేసుకొని దాంట్లో పచ్చివాసన పోయే వరకు, అలాగే దాంట్లో మాయిశ్చర్ ఉంటుంది కదా, అది కూడా పోయే వరకు ఫ్రై చేసుకోవడమే. సో ఇది వేపుతుంటే ఆ స్మెల్ వస్తుంది కదా, పచ్చివాసన అస్సలు బాగుండదు. సో ఆ స్మెల్ అంతా పోయే వరకు కాస్త చూస్తున్నారు కదా, దాంట్లో తడి కూడా ఉంటుంది కాబట్టి సొరకాయలో ఆ తడి అంతా కూడా పోయే వరకు దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఫ్రై చేయండి. అలా వేయించిన తర్వాత ఒక దాంట్లో తీసుకొని నేను అదే గిన్నెలో ఒక 3 to 4 table spoon నెయ్యి వేసుకుంటున్నాను. ఓకే, నెయ్యి వేడైన తర్వాత కావలసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను కాజు, బాదం, కిస్మిస్ తీసుకున్నాను. సో ఇలా ఫ్రై చేసుకొని తీసుకుందాం ఒక ప్లేట్లో. లైట్గా కలర్ షేడ్ అయితే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు అదే నెయ్యిలో మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా సొరకాయ తురుముని, ఆ తురుముని వేసుకొని ఇప్పుడు నెయ్యిలో మంచి స్మెల్ వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కాస్త ఓపికగా చేసుకుంటే సొరకాయ చాలా బాగుంటుంది ఈ పాయసం, సొరకాయ పాయసం. కాస్త ఓపికగా ఫ్రై చేసుకోండి. దీనికి 10 to 12 minutes పడుతుంది. లైట్గా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటర్ని వేసుకుందాం. నేను ఇక్కడ ఒక అప్రాక్స్ హాఫ్ లీటర్ వాటర్ని వేసుకుంటున్నాను. ఓకే, సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఇందులోనే చిక్కటి పాలు ఒక హాఫ్ లీటర్ వేసుకుంటున్నాను. ఓకే, ఒకసారి బాగా కలుపుకుందాం. సో కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలో అది చూసుకొని వేసుకోండి. మీకు ఇంకా పల్చగా కావాలంటే ఇంకా వేసుకోండి, తక్కువ కావాలి అనుకుంటే తక్కువ వేసుకోండి. సో ఫ్లేమ్ని కాస్త హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా పొంగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. ఓకే, సొరకాయ పాలల్లో ఉడికిపోవాలి. సో అది ఎంత పర్సెంట్ వరకు ఉడికిందో చూద్దాం.
ఓకే, కాస్త గట్టిగానే ఉంది, అంటే ఆల్మోస్ట్ 70% వరకు ఉడికిపోయింది. మనకి అన్నంలా మెత్తగా ఉడికిపోవాలి. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. దీన్ని ఇలా మరుగుతూ ఉంచండి. సో ఆల్రెడీ నేను సగ్గుబియ్యం నానబెట్టేశాను. ఒక 3 గంటల ముందే సగ్గుబియ్యాన్ని బాగా కడిగి నానబెట్టేశాను. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. సో దాన్ని ఒక 3 గంటల సేపు నానబెడితే చక్కగా నానిపోతుంది. సో ఇప్పుడు నానబెట్టిన దాన్ని సొరకాయ దాంట్లో వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తున్నా. అలాగే రుచికి సరిపడా స్వీట్నెస్ మీరు ఎలా తింటారో అది చూసుకొని షుగర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కప్పున్నర షుగర్ వేసుకుంటున్నాను. అలాగే కండెన్స్డ్ మిల్క్, ఇదైతే మస్ట్ అండి, సొరకాయలో మంచి టేస్ట్ వస్తుంది దీనివల్ల. సో ఇదైతే స్కిప్ చేయకండి, ఖచ్చితంగా దీన్ని పెట్టుకొనే సొరకాయని ట్రై చేయండి. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఖచ్చితంగా అదే ఎగ్జాక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. ఓకే, ఇప్పుడు ఆ కండెన్స్డ్ మిల్క్ అలాగే చక్కెర కూడా బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుందాం. దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఇలానే మరగబెట్టేసుకుంటే మనకి సొరకాయ సగ్గుబియ్యం కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. నేను దీంట్లో లైట్గా ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. సో సొరకాయ కదా, ఆ లైట్ గ్రీన్ కలర్ కనిపిస్తే బాగుంటుందని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. సో మినిమం వేయకుండా ఉండడానికే ట్రై చేయండి. నేను వీడియోస్ చేస్తున్నాను కాబట్టి సో చూడడానికి బాగుండాలి కాబట్టి నేను వేస్తున్నాను. సో మీరైతే వేయకండి, ఎందుకంటే హెల్త్కి బాగుండదు కాబట్టి ఎందుకు చెప్పండి. ఓకే, లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఓకే, జస్ట్ అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 3 నుంచి 4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. దీన్ని కూల్గా తింటే సూపర్గా ఉంటుంది. So thank you so much for watching my all videos. ఇది నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.